Hi friends, welcome to Mr King. So friends, నేను మీ అలీఖాన్, మీరు చూస్తున్నారు Mr King. So ఈ ఛానల్ మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసేటప్పుడు ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేయండి. సో పలికేటప్పుడు మాత్రం Mr King అనేసి పలకాల. సో ఈరోజు మనం AK ASEEL Nellore నుంచి ఉన్నాం అనమాట. ఈ ఫామ్లో కొన్ని పుంజులు ఉన్నాయి. ఆ పుంజులు ఏ రంగులో ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం బ్రదర్ని. సో ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నిన్న ఒక వీడియో పెట్టాం మనం, అది యూట్యూబ్లో తీసేసింది అనమాట, వేరే ఛానల్లో పెట్టాం. కొన్ని విషయాలు ఏంటంటే మనం చెప్పుకోవాలా, మనం చెప్పుకోకపోతే అది బయటికి రాదు. పర్టికులర్గా ఒక ముగ్గురు నలుగురు దాన్ని ఒకే పాయింట్ అవుట్ చేసి మాట్లాడి ఉన్నారు. మన వస్తువు ఏంది అనేది మనం చెప్పుకుంటేనే కదా బయటికి తెలిసేది. ఒక నాలుగు పుంజులు ఉన్నాయి, ఆ నాలుగు పుంజులు చూపిస్తాను. ఎందుకు మనం ఎన్నిసార్లు దాని గురించి, క్వాలిటీ గురించి, స్పీడ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అనేది దాన్ని చూపిస్తే మీకు అర్థమవుతుంది. సో ఈరోజు ఒక 14 పుంజులు దాకా ఉన్నాయి ఇక్కడ. ఆ ఉండే 14 పుంజులు నేను ఒక్కొక్కటి పట్టుకునేసి చూపించడానికి మీకు ట్రై చేస్తాను. అలాగే AK ASEEL అన్న ఛానల్లో యూట్యూబ్ ఛానల్ ఉంది, AK ASEEL అనేసి. దాంట్లో ఈ పుంజు ఇప్పుడు వేరే వాళ్ళు ఎక్కడికి తీసుకుని పోతున్నారు, దీనికి ఎలా ప్యాకింగ్ చేస్తున్నారు, ఈ రకంగా డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి, దాంట్లో వస్తాయి చూడండి. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా, నెల్లూరుకి గూడూరుకి మధ్యలో ఈ విలేజ్ ఉంది. విలేజ్ పేరు చెప్పటం లేదు. Railway station, Gudur railway station నుంచి ఒక 26 కిలోమీటర్లు ఉంటుంది. నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి ఒక 30-35 కిలోమీటర్లు అనేది ఉంటుంది. సో ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ కనిపించే రసంగి, నేను అటు పక్కకు వచ్చేస్తాను. ఇది నల్లకట్టు రసంగి కిందకు వస్తుంది. సో 24 ఎత్తు అనేది ఉందండి. ఇది నల్లకట్టు రసంగి 24 ఎత్తు ఉంది. 4 కేజీల దగ్గర దగ్గర బరువు అనేది ఉంటుంది. సో చాలా అందంగా ఉంది బ్రీడింగ్ కాన్సెప్ట్ అలా యూస్ చేసుకోవడానికి, లేదా ఆటల కోసమైనా యూస్ చేసుకోవచ్చు. సో దీనికి వయసు వచ్చేటప్పటికి ఏంటంటే ఒక 14-15 నెలలు అనేది వయసు అనేది ఉంటుంది ఇది. సో దీని ధర ఎంత చెప్పినారనేది ఆయన మాటల్లో చెప్పాలా. సో ఈ రసంగి వచ్చేసి బేరం అండి, బేరం చేసే అవకాశం ఉంది, ఫైనల్ ధర అయితే కాదు. రసంగి వచ్చేసి 8,500గా బేరం అనేది చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉంది. ఇంకా నేను అటు వెళ్ళిపోతాను, ఒకసారి పుంజుని నీట్గా చూపిస్తాను. 8,500 బేరం చెప్పినారు, బేరం మీరు అడగొచ్చు, మీకు పుంజు ఎంత కావాలనేది అడగొచ్చండి. ఆ వైపు నుంచి మీరు చూడొచ్చు ఒకసారి పుంజుని. సో చాలా బాగుంది. సో స్పీడ్ కూడా చాలా బాగుంది, అలాగే రంగు కూడా మనకు బ్రీడింగ్కి వాటికి యూస్ చేసుకోవడానికి యూస్ చేయవచ్చు. చాలా బాగుంది పుంజుది. 8,500 అనేది బేరం చేస్తున్నారు. మీరు దీని స్క్రీన్ షాట్ పంపించి దానికి బేరం అడగొచ్చు. మీకు ఎంత కావాలి, మీకు 4,000 కావాలని అడగొచ్చు, 5,000 కావాలని అడగొచ్చు, అది మీ ఇష్టం. ఇక్కడ బేరం అయితే చెప్పున్నారండి. సో ఇంకొక పుంజు చూద్దాం మనం. సో ఇది కనిపించేది ఎర్ర నెమిలి కూడా అనొచ్చు, లేదంటే మనకు ఇది మైలా కూడా అనొచ్చు. చాలా బొద్దుగా చాలా లావుగా కనిపిస్తుంది పుంజు వచ్చేసి. ఇది ఒక 4 కేజీల దాకా వెయిట్ అనేది ఉండొచ్చు. సో 24 ఎత్తు అనేది ఉంది. ఇది 24 ఖచ్చితంగా ఉంటుందిలేండి, 23, 24 ఉంటుంది. చాలా ముద్దుగా బొద్దుగా ఉంది పుంజు. మైలాలోకి వస్తుంది, అలాగే ఎర్ర నెమిలికి కూడా వస్తుంది.
సో స్పీడ్ కూడా చాలా బాగుంది, మనం ఆల్రెడీ పెట్టి చూస్తున్నాం అనమాట దీనికి. సో ట్రాన్స్పోర్ట్ మీకు ఎక్కడికైనా పంపిస్తారు, బస్సు ట్రైన్ ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉంటే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తారు ఎక్కడికైనా కానీ. సో దీని ధర వచ్చేటప్పటికి సో ఏజ్ 12 నెలలు, 4 కేజీల బరువు, 23 24 ఎత్తు ఉంది. వయసు వచ్చేటప్పటికి ఒక సంవత్సరం లోపలే, సంవత్సరమే అనుకోవచ్చు, పట్టా పుంజు. సో చాలా బాగుంది పుంజు వచ్చేసి. ధర విషయానికి వచ్చేటప్పటికి 5800గా దీని ధర అనేది చెప్పినారండి. 5800గా దీని ధర చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి ఈ కనిపించే రెండు నెంబర్స్ కి పంపించండి, దానికి మీకు బేరం చేసే అవకాశం ఉంటుంది. సో ఇది వచ్చేసి నల్లబొట్ల సేతువ అండి, చాలా చురుగ్గా ఉంది. సో సైజ్ విషయానికి వస్తే 24 ఉందన్నమాట, చాలా చురుగ్గా ఉంది. ఏజ్ వచ్చేటప్పటికి ఏంటంటే ఒక సంవత్సరం 12-13 నెలలు లోపలే ఉంటది. 12 నెలలు అంతేలే, యావరేజ్ గా 12 నెలలే ఉంటది. చాలా చురుగ్గా ఉంది, కదలడం ఎగరడం రెండు ఉన్నాయన్నమాట. సో 24 23 ఎత్తు అనేది ఉంటది. సో బరువు వచ్చేసి ఒక 3.5 కేజీల దాకా బరువు అనేది ఉంటది. సో దీని ధర విషయానికి వచ్చేటప్పటికి బేరం చెప్పడం అయితే 5700గా బేరం చెప్పినారండి. 5700 అనేది ఆస్కింగ్ ప్రైస్. వీటికి ఎలా ఎగురుతున్నాయి, ఎంత స్పీడ్ లో ఎగురుతున్నాయి ఏందనేది ఆ వీడియోస్ వచ్చేసి అలీఖాన్ కేఆర్కే అనేసి ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లో చెక్ చేయవచ్చు మీరు, దాంట్లో వస్తా ఉంటాయి అన్నమాట. సో 5700 నల్లబొట్ల సేతువ ఇది వచ్చేటప్పటికి చాలా స్పీడ్ ఉందండి ఇది. సో ఇది వచ్చేసి కాకి నెమిలి కిందకు వస్తుంది. 23 ఎత్తు అనేది ఉంది, చాలా లావు కాళ్ళు, 23 ఎత్తు ఉంటుంది, 3.5 కేజీల పైన బరువు ఉంటుంది. కాకి నెమిలిలోకి వస్తుంది ఇది. సో మంచి సైజ్ ఉంది, స్పీడ్ కూడా చాలా బాగుంది దీనికి. కాకి నెమిలిలోకి వస్తుంది, 23 3.5 కేజీల బరువు ఉంటుంది. వయసు వచ్చేటప్పటికి ఒక 15 నెలలు 16 నెలలు అట్లా ఉంటుంది అనమాట. సో దీని ధర విషయానికి వచ్చేటప్పటికి 6200గా బేరం అనేది చెప్పినారు. ఇది బేరాలు మాత్రమే, బేరం చేసే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. కాకి నెమిలి కిందకు వస్తుంది, చాలా బాగుంది పుంజు, స్పీడ్ కూడా మంచిగా ఉంది. దీనికి సంబంధించిన వీడియోస్ ఇన్స్టాలో వస్తాయి, మీరు చెక్ చేయండి. ఇది వచ్చేసి డేగలోకి వస్తుందండి. పుంజు బ్రీడింగ్ కోసంగా అలాగే స్పీడ్ ప్రకారంగా రెండు రకాలు కూడా ఇది చాలా బాగుంది. బ్రీడింగ్ కోసం అంటే అందంగా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట పుంజు వచ్చేసి. డేగా వయసు చాలా తక్కువ ఉంది, ఒక 12-13 నెలల వయసు ఉంటది, ఒక 23 ఎత్తు ఉంటది, బరువు ఉంది. బరువు వచ్చేసి 4 కేజీల దగ్గర దగ్గర కూడా ఉండొచ్చు. చాలా బాగుంది పుంజు వచ్చేసి ఇది. సో బేరం వచ్చేటప్పటికి 5500గా బేరం చెప్పినారు. ఇది కొద్దిగా అటు ఇటుగా ఇచ్చేస్తాననేసి చెప్పినారు. 5500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారండి. 5500గా దీని ధర అనేది చెప్పినారు. కొద్దిగా నీట్గా బేరం ఉంటుంది, బేరం చేయవచ్చు మీరు. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తారు ఎక్కడికైనా కానీ మీకు. సో ఇది వచ్చేసి కోడి నెమలు అనొచ్చా, తెల్ల నెమలు అనొచ్చా ఇది. ఈ పుంజు మాత్రం చాలా అంటే చాలా హెవీ సైజ్ ఉందండి. దీని జతలోది ఆల్రెడీ ఉండింది, అది ఇచ్చేసాం వేరే వాళ్ళకి. దీనికంటే పెద్దది ఉండింది అది, దీని జతలో ఉండింది. సో బరువు విషయానికి వస్తే 4 నుంచి 5, 4.5 నుంచి 5 కేజీల దాకా బరువు అనేది ఉంటది. ఆ బరువుకి అసలు ఏ మాత్రం సంబంధం లేకుండా ఎగురుతుంది అన్నమాట పుంజు.
దీని వీడియో షార్ట్ వీడియోస్ కూడా పెట్టినాం. అలాగే దీనికి సంబంధించిన వేరే వీడియో ఈ రోజు ఇన్స్టాలో పెట్టడం జరుగుతుంది. ఎలా ఎగురుతుంది అనేది. బరువుకు అసలు సంబంధం లేకుండా ఎగురుతుంది ఇది. అంత లావు అంత సైజు ఉన్నా కానీ స్పీడ్ మాత్రం భలే ఉంది దీన్ని. సో దీని బేరం వచ్చేటప్పటికి బేరం చెప్పినారు, మీరు బేరాలు చేయవచ్చు. మీరు దగ్గరకు వచ్చి చూస్తే ఆ పుంజుకి పెట్టాలా వద్దా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు దగ్గరకు వచ్చారంటే మీరు ఏ పుంజు మీద ఏ పుంజు కావాలన్నా కానీ పెట్టి చూసుకోవచ్చు. సో చాలా హైట్ ఉంది ఇది, 24 25 హైట్ అనేది ఉంటుంది, 25 ఉంటుంది హైట్ వచ్చేసి. బరువు 4.5 నుంచి 5 కేజీల దాకా ఉంటుంది. వయసు ఒక 12 అంతే సంవత్సరం అలా ఉంటుంది వయసు వచ్చేసి. చాలా అంటే చాలా స్పీడ్ ఉంది. 9700గా దీని ధర అనేది చెప్పినారండి. 9700 అనేది ఆస్కింగ్ ప్రైస్. బేరం చేసే అవకాశం ఉంది. 800 అంట, 9800 అంట బేరం వచ్చేసి. 9800 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి చూసుకుంటే ఇంకా బాగుంటుంది. చాలా స్పీడ్ ఉంది పుంజు. ఆ బరువుకు సంబంధం లేకుండా దీనికి స్పీడ్ అనేది కనిపిస్తా ఉంది. 9800 ఆస్కింగ్ ప్రైస్. ట్రాన్స్పోర్ట్ మీకు ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు, కర్ణాటక, బళ్ళారి అంతా ట్రాన్స్పోర్ట్ అనేది ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీకు నచ్చిన పుంజుని స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సో ఇది వచ్చేసి పెట్టమారి కిందకు వస్తుంది అంటున్నారు. కాకి పెట్టమారి, ఇది విడికాళ్లకు క్రాస్ అన్నమాట. విడికాళ్ళది కాదు, కాకి పెట్టమారిలోకి వస్తుంది, విడికాళ్ళది. సో నెమిలి వస్తుంది అండి, ఇది కాకి నెమిలి కిందకు వస్తుంది. సో సైజ్ చాలా ఉంది ఇది. సో 25 అలా ఉంటుంది సైజ్ వచ్చేటప్పటికి. ఏజ్ ఒక 18 నెలలు వయసు ఉందండి. సో రెండు రకాలు కూడా యూస్ అవుతుంది అనమాట ఇది. సో ఈ హైట్, ఆ వెయిట్ అలాంటి పుంజులు చాలా తక్కువ కనిపిస్తాయి. ఆ రకంగా యూస్ చేయవచ్చు, లేదంటే మీకు ఆటల కోసం అనేటప్పటికి అలా కూడా యూస్ చేయవచ్చు. సో చాలా బాగుంది పుంజు. ఒక 18 నెలల వయసు ఉంటుంది, 25 అలా ఎత్తు ఉంటుంది, ఒక 3.5 నుంచి 4 కేజీల లోపల బరువు ఉంటుంది. దీని ధర వచ్చేటప్పటికి ఏంటంటే 6300గా బేరం చెప్పినారండి. సో 6300 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన పుంజు స్క్రీన్ షాట్ తీసి పంపించండి, దాన్ని బేరం చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అయితే అందుబాటులో ఉంది. సో ఇప్పుడు 7:30 8 అవుతుంది టైం, చలి ఇంకా తగ్గలేదు. సో అది నిలబడడం అనేది సరిగ్గా నిలబడలేదు. 6300 అనేది ఆస్కింగ్ ప్రైస్. సో ఈ పుంజు చూడొచ్చు, నేను ఇంచుమించు ఒక 5 అడుగుల డిస్టెన్స్ లో ఉన్నాను. అక్కడ దాకా వస్తే గానీ ఇది ఫ్రేమ్ లో కనిపించటం లేదు. ఆ డబుల్ బాడీ పుంజు దానికి తగ్గట్టుగా హైట్ ఎంత ఉందో బరువు అంత ఉంది. ఆ బరువుకి హైట్ కి సంబంధం లేకుండా ఎగురుతుంది ఈ పుంజు కూడా. దీని వీడియోస్ కూడా ఇన్స్టాలో వస్తాయి, ఎలా స్పీడ్ గా ఉంది, ఎలా ఎగురుతుంది అనేది. సో పుంజు అయితే చాలా బాగుందండి, 24 దాకా ఎత్తు ఉంటది. సో నిన్న ఏఎస్పేట నుంచి ఒక పుంజు కొన్నారు ఆయన. ఆయన చెప్పిన లెక్క ప్రకారం ఇది ఉంది. ఇది ఆయన పంపించలేదు, నేను మర్చిపోయాను, ఆయన కూడా అడగలేదు. సో 24 పైన ఎత్తు అనేది ఉంటది. ఇది 4 కేజీల దాకా బరువు ఉంది, చాలా స్పీడ్ ఉంది పుంజు వచ్చేటప్పటికి. సో బాగా ఎగురుతుంది అనమాట. సో 4 కేజీల దాకా దీని బరువు ఉంటది. సో కోడి నెమలకి లెక్క కింద వేసుకోవచ్చు. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి 7,400గా చెప్పినారండి. 7,400 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి చూసుకుంటే చాలా బాగుంటుంది. దూరం నుంచి చెప్పేటప్పుడు ఏంటంటే మీరు ఫోటో తీసి పంపించండి, దానికి సంబంధించిన బేరం చేయవచ్చు. సో చలికి ఇంకా సరిగ్గా నిలబడటం లేదు పుంజులు, కింద వదిలితే దాని లెక్కలే వేరేగా ఉన్నాయి, అందాలే వేరేగా ఉన్నాయి అనమాట. సో మేమైతే అందం గురించి, బరువు గురించి ధరలు అయితే చెప్పాం, దాని స్పీడ్ గురించి వాటి గురించి ధరలు చెప్తాం. సో ఇంకా మీకు కాన్సెప్ట్లో వస్తాం. ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను మీకు ఇంకొకటి చెప్తాను. మా ఏదైనా కానీ మీ గురించి మీరు చెప్పుకోవాలా, నా గురించి నేను చెప్పుకోవాలా. అలా ఈ ఫామ్లో ధరలు ఏంటంటే <clears throat> స్పీడ్ని బట్టి, అవి ఎగరడాన్ని బట్టి అలా ధరలు ఉంటాయి. అవి ఎందుకు ఉంటాయి అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది పుంజు తీసేసినాక చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఎట్లా నిలబడింది. అది చాలా అందంగా ఉంది, చాలా స్పీడ్ ఉంది, చాలా బరువు కూడా ఉంది. ఇది 7,400గా బేరం ఉంది. బేరం చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి, మీరు బేరం చేయవచ్చు. సో ఇది వచ్చేసి కోడి కక్కెర కిందకు వస్తుందండి. సో మన ఛానల్ ని ఫాలో చేసే వాళ్ళు ఉంటే కనుక ఈ పుంజు చూస్తే మీకు ఐడియా వస్తుంది. సో ఇది జెట్ స్పీడ్ ఉండింది అనమాట. ఇది ఉండింది, విషయం అర్థమైంది కదా, ఉండింది, జెట్ స్పీడ్ లో ఉండింది ఇది. సో ఇది జత కింద తెచ్చాం, రెండు పుంజులు తెచ్చాం. ఇది రెండు పుంజులు కలిపి 12,000కి తెచ్చాం. దీని జతలో ఉన్న పుంజు ఇది, అది రెండు ఒకే స్పీడ్, జెట్ స్పీడ్ లో ఉన్నాయి. దీని జతలో ఇచ్చేసిన పుంజు 7,000కి ఇచ్చాం. అది 25,000 రూపాయలు ధర చేస్తే భీమవరం పుంజు మీద గెలిచిందంట సంక్రాంతికి. అలాగే దాని ఆట కూడా పెద్ద రేంజ్ లోనే ఉండింది. దీని జతలో ఉండేది ఆల్రెడీ గెలిచేసింది. ఇది ఇంకొక పుంజు, రెండు కలిపి 12,000కి తెచ్చాం. ఆ పుంజు 7,000కి ఇచ్చేసాం. సో ఈ పుంజు ఇప్పుడు జెట్ స్పీడ్ లో ఉన్న పుంజు రివర్స్ అయిపోయింది అనమాట. ఇది ఫెయిల్ అయిపోయింది. ఇది యూట్యూబ్ లో పెట్టలేదు మేము. ఎందుకు నిన్న ఒక మాట చెప్పాను నేను, ఇక్కడ ధరలన్నీ ఏంటంటే స్పీడ్ ని బట్టి, దాన్ని ఎగరడాన్ని బట్టి ధరలు ఉంటాయనేసి చెప్పాను. ఇప్పుడు ఇది ఫెయిల్ అయిపోయింది. దీన్ని మనం యూట్యూబ్ లో పెట్టలేదు ఇది ఉంది అనేసి. ఇప్పుడు లోకల్ గా ఉండే వాళ్ళకి దీని ధర ఎంత చెప్పినా తెలుసా? 6,000 రూపాయలకి కొన్న పుంజును 3,500కి ఇచ్చేస్తాం అనేసి ఇక్కడ లోకల్ గా చెప్పినాం. ఎందుకంటే ఇది ఫెయిల్ అయిపోయింది, మీకు అలా చెప్పి ఇవ్వలేము మీకు. సో మన ఫామ్ పేరు పోతుంది, అందుకనేసి అనమాట అన్ని సార్లు మా దగ్గర ధరలు వాటి స్పీడ్ ని బట్టి వాటిని బట్టి ఉంటాయనేసి చెప్పింది. ఇది 6,000 కొన్న పుంజు ఇప్పుడు 3,500కి ఇస్తున్నాం అనమాట లోకల్ గా ఉండే వాళ్ళకి. సో అలాగా ఇలాంటివి ఒక బ్యాచ్ లో కనీసం 2 పుంజులైనా ఒక పుంజైనా ఫెయిల్ అయిపోతా ఉంటది. 10 పుంజులు తెస్తే దాంట్లో ఒక పుంజు 2 పుంజులు ఫెయిల్ అయిపోతే ఆ ధర ఏం చేయాలి, ఇప్పుడు మనం అన్నిటి మీద కవర్ చేసుకోవాలా. సో అందుకనేసి అనమాట అన్ని సార్లు ధరలు ఇక్కడ ఇలా ఉంటాయి అలా ఉంటాయి అనేసి చెప్పేది. సో ఇది ఆ పట్టా పుంజు ఒక 11 నెలలు అట్టుంటది. స్పీడ్ అంటే స్పీడ్ కాదు, అలా ఉండింది అది. ఇప్పుడు ఏంటంటే పారిపోతా ఉందన్నమాట. అందుకనేసి ఇది 3,000కు 3,500కు ఇచ్చేస్తా ఉన్నా. ఇంకొక పుంజు కూడా ఉంది, చూపిస్తాం. ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. అందుకనేసి మేము అన్ని సార్లు చెప్తా ఉండేటివి. సో ఇంకొక చూద్దాం మనం. సో ఈ పుంజుని కనుక మీరు చూసారంటే మన సబ్స్క్రైబర్స్ కి ఫాలోవర్స్ కి మీకు ఐడియా ఉంటది. ఈ పుంజు ధర వచ్చేసి 9,000 చెప్పాం మనం పాత వీడియోలో, 9,000 చెప్పాం. సంక్రాంతికి ఒక వారం ముందు ఈ వీడియో పెట్టామన్నమాట. ఇది స్పీడ్, దీన్ని తట్టుకునే స్పీడ్ ఇక్కడ ఏ పుంజు లేదు, అలా ఉండింది ఈ పుంజు. ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమంది వస్తారు, ఇక్కడికి వస్తారు, వచ్చేసి ఈ పుంజు మీద ఆ పుంజు మీద ఆ పుంజు మీద ఈ పుంజు మీద మార్చి మార్చి చూస్తారు. అంత స్పీడ్ ఉన్న పుంజు ఈ రోజు మనిషిని చూసినా పుంజుని చూసినా పారిపోతుంది. దీన్ని మేము కొనుగోలు చేసిన ధర వచ్చేసి 7,000 రూపాయలు, 7,000 రూపీస్ మేము కొన్నాం. ఇది ధర వచ్చేసి 9,000 బేరం చెప్పాం యూట్యూబ్ లో. ఇప్పుడు ఇది 4,500కి ఇచ్చేయడానికి రెడీగా ఉన్నాం. సో ఎందుకంటే 18 పుంజుల్లో ఏ పుంజుకు అందకుండా ఎగిరిన పుంజు ఒక నెమిలి ఉంది ఇక్కడ. ఆ నెమిలి ఒక సరైన చోట ఒక వేసిందనమాట దీనికి. అప్పటి నుంచి పుంజు చూస్తే ఇది పారిపోతుంది. ఇంకా ఇది ఫెయిల్ అయిపోయింది, దీన్ని ఏం చేయాలా? సో అందుకోసం అనేసి మేము ఫామ్ లో చెప్పే ధరలు వచ్చేసి ఆ పుంజు ఎగిరే దాన్ని బట్టి, దాని స్పీడ్ ని బట్టి అలా ఉంటాయి. సో ఇప్పుడు కక్కిర ఒకటి ఫెయిల్ అయిపోయింది, 6,000 పుంజు 3,500 ఇచ్చేస్తున్నాం. ఇది మన కొనుగోలు వచ్చేసి 7,000 రూపాయలు. ఇప్పుడు దీనికి ఒక 4,500 ఇచ్చేస్తున్నాం లోకల్ గా ఉండే వాళ్ళకి. సో ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మేము అన్నిసార్లు మా పుంజులు ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి అనేసి చెప్పుకుంటా ఉండేది. సో వస్తువు ఉంటే మన గురించి మనం చెప్పుకోవాలి, మీ గురించి మీరు చెప్పాలి, చెప్తేనే తెలుస్తుంది, చెప్పకుంటే ఏం తెలియదు. సో 7,000కి కొన్న పుంజుని ఇప్పుడు 4,500కి ఇచ్చేస్తున్నాం. లోకల్ వాళ్ళు ఎవరైనా వస్తారు, లేదు మీకు కావాలని కానీ మీకు పంపించేస్తాం, కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తున్నాం అనమాట. ఇది పుంజు దగ్గరికి పోదు, మనిషిని చూస్తే కూడా పారిపోతా ఉంది. ఇప్పుడు అంత లావన మారిపోయింది అనమాట. ఆ మారిపోవడానికి రీజన్ ఏంటంటే ఒకే పుంజుని 10 దాని మీద 15 దాని మీద మార్చి మార్చి అటు ఇటు పెట్టేటప్పుడు ఏంటంటే ఏదో ఒక చోట అవి యూట్యూబ్ లో చెప్పలేము, ఒకటి తగిలిందంటే ఇంకా అది ఫెయిల్ అయిపోతుంది పుంజు. సో ఇది కూడా ఇప్పుడు మనం 4,500కి ఇస్తున్నాం పొడకోడి. సో ప్రజెంట్ గా ఇప్పుడు ఫామ్ లో ఉండే వాటిల్లో హై స్పీడ్ పుంజు అంటే ఇదే. దానికి ఎదురుగా ఏ పుంజు ఉందనేది సంబంధం లేదు, ముందుకు దూకిందంటే ఇంకా ఎగరడమే పని. ఇదే ఈ పుంజు వల్లే ఇప్పుడు మీరు ఇంతకుముందు చూసిన పొడకోడి ఏదైతే ఉందో పారిపోతా ఉండేది. అప్పుడు 18 సంక్రాంతి కాబట్టి మొత్తం 30 పుంజులు ఆ ఒక్క వారంలో తెచ్చాం. 18 పుంజులు ఉంటే 18 పుంజుల మీద అవతలది ఇది రెండు ఎగిరినాయి. కానీ ఇది దీని వల్ల ఏంటంటే ఈ నెమిలి వల్ల ఆ పొడకోడి ఫెయిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఉండే వాటిలో హై స్పీడ్ అంటే ఇదే ఉందన్నమాట. సో ఇది కాకి నెమిలి కిందకు వస్తుంది, ఎత్తు 23 ఉంటుంది, 3-3.5 కేజీల బరువు ఉంటుంది. స్పీడ్ అంటే స్పీడ్ కాదు, అలా ఉంటుంది పుంజు వచ్చేసి. ఎత్తు తక్కువ కానీ స్పీడ్ చాలా బాగుంది. సో దీని ధర వచ్చేసి మనకు 6,500గా బేరం అనేది చెప్తున్నారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ పుంజు విషయానికి వచ్చేటప్పటికి మాత్రం వందల్లోనే బేరం, ఎక్కువ బేరం లేదు. సో 6,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. కాకి నెమిలి కిందకు వస్తుంది, 23 ఎత్తు, 3-3.5 కేజీల బరువు, 14-15 నెలల లోపల అనేది వయసు ఉంటుంది. చాలా స్పీడ్ పుంజు ఇది. సో ట్రాన్స్పోర్ట్ మీకు ఎక్కడికైనా కానీ అందుబాటులో ఉంది, మీకు ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తామండి. సో ఇది ఒకటి ఉంది. ఇది డే 1, 1 వీక్ దాకా వచ్చిన తర్వాత 1 వీక్ దాకా ఈ పుంజు ఎలా ఉండిందంటే ఆ నీళ్లలో నుంచి చేప బయటికి వస్తే ఎలా ఎగురుతుందో ఆ రకంగా ఎగురుతా ఉండింది అది. ఈ పుంజు విషయానికి వచ్చేటప్పటికి ఆ అవతల ఏ పుంజు ఉంది ఏ పుంజు లేదు దీనికి అనవసరం. ఇంకా వదిలిందంటే ఇంకా గాల్లో అటు ఇటు ఎగురుతా ఉండింది ఇది. సో ఇది కూడా ఫెయిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ గా దీనికి సంబంధించిన రంగులకు మాత్రమే వెళ్తుంది. ఓన్లీ కాకికి అలాగే కోడికి మాత్రమే వెళ్తుంది అనమాట, వేరే వాళ్ళకి వెళ్ళటం లేదు. ఇది విత్ ట్రాన్స్పోర్ట్ గా నిన్న వీడియోలో కూడా చెప్పాను. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ దీనికి. ఫైనల్ ధర బేరం ఏం లేదు ఇంకా దీనికి 5200 అనేది బేరం చెప్పిన విత్ ట్రాన్స్పోర్ట్, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనమాట. 5200 అనేది ఫైనల్ ప్రైస్ విత్ ట్రాన్స్పోర్ట్ చేస్తాం. సో కాకినెమిలి ఒక 2 రంగులకు మాత్రమే మోటుకుంటుంది, మిగతా వాటికి పోవటం లేదు ఇది. సో ఎత్తు వచ్చేటప్పటికి ఇది కూడా ఒక 24 దాకా ఎత్తు ఉంటుంది, 3.5 కేజీల పైన బరువు ఉంటుంది. వయసు వచ్చేసి 12-13 నెలల లోపలే ఉంటుంది. సో ఇలాగా ప్రతి బ్యాచ్లో 1-2 ఫెయిల్ అయిపోతే దాన్ని బయట వాళ్ళకి ఇవ్వలేం, ఇస్తే పేరు పోతుంది. సో అందుకనేసి ఇక్కడే ఉంచేస్తాం. అది రెడీ చేసుకోవాలంటే ఇక్కడ చేయలేం. 1-10 పుంజులు ఉంటాయి. మీ దగ్గరకు వచ్చిందంటే మీ దగ్గర ఒకే పుంజు ఉంటుంది, ఒక 4 రోజులకి 5 రోజులకి సెట్ అయిపోతుంది. ఇక్కడ సెట్ చేయాలంటే కష్టం అయిపోతున్నాయి. ఇది ఉంటే ఇక్కడే ఉండిపోవాలా, లేదా లోకల్ వాళ్ళకి సగం ధరకి ఇచ్చేయాలా, అలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకనేసి మన గురించి మనం అన్నిసార్లు చెప్పుకుంటా ఉన్నాం. సో ట్రాన్స్పోర్ట్ ప్రకారంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు వేయాలా లేదా అన్న అనుమానం అయితే మీకు లేదు. సో నాకు ఈ ఫామ్కి వచ్చేసి కరెక్ట్గా ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. నేను ఎప్పుడు ఇక్కడే ఉంటాను. నాకు ఫ్రీ టైంలో ఇక్కడే కూర్చొని ఉంటాను నేను. అది ఓపెన్గా చెప్పాలంటే పక్కనే నా కోళ్ళు కూడా ఉన్నాయి, నా సొంత కోళ్ళు కూడా ఉన్నాయి. మీకు డబ్బుల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ అయితే మీకు పంపిస్తూ ఉంటాను. సో I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీక్ మళ్ళీ పుంజులు వచ్చినప్పుడు కలుద్దామండి. Thank you friends.